ఈ రెండు సంవత్సరాల ముందు నల్లి దాటిని ఎదుర్కొనేటప్పుడు అందరి పంటలు ఎలా ఉన్నాయి, మీ పంట ఎలా ఉంది?
నల్లి అటాక్ అయిన చేలుకు Avani Sudhi వాడకపోతే రెడ్ కలర్కి ఎమ్మటే ట్వంటీ ఫోర్ అవర్స్లో చేను మారిపోతుంది. Avani Sudhi వాడితే ఖచ్చితంగా ఆ గ్రీనిష్ అనేది తగ్గనివ్వట్ల. చెట్టు పచ్చదనం అనేది Avani Sudhi ఎఫెక్ట్ తోటి నేను ఖచ్చితంగా పనిచేసిందని మాత్రం నేను నమ్ముతున్నాను హండ్రెడ్ పర్సెంట్. అది క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరానికి రెండు సార్లు మూడు సార్లు Avani Sudhi ఇచ్చుకుంటూ వస్తున్నాము. దానివలన బలం అనేది అంతకుముందు ముప్పై నుంచి నలభై కట్టలు వాడేవాళ్ళం ఎకరాన్ని మిరప తోటకి, పదిహేను నుంచి ఇరవై లోపులోనే పని అయిపోతుంది. ఖచ్చితంగా Avani Sudhi అనేది మనకి పనిచేస్తుంది అనేది మాత్రం నాకు మనసాక్షిగా అనిపించింది. వ్యవసాయంలో తేమ శాతం ఎక్కువ ఉన్నందువలన పైరుకి ఎర్రగా వచ్చేసి మొక్క కోలుకోలేకుండా అయిపోతుంది.
తేమ
ఇది ఇచ్చిన చేలో తేమ శాతం ఉన్నా కానీ మొక్క నలుపు అనేది ఇరగకుండా పనిచేస్తుంది. ఈ సంవత్సరం మాగాణి కూడా రెండు ఎకరాలకు వాడున్నాను.
ఎన్
అది కొంచెం చౌడు నేల అయితే మొక్క గ్రోతింగ్ రాకపోతే చూద్దామని చెప్పేసి ఒక ప్యాకెట్ తీసుకొచ్చి పోతే పోయిందని చెప్పేసి వస్తే దాని రిజల్ట్ ఇప్పుడు బాగుంది. పొట్ట దశకు వచ్చేటప్పటికి బాగుంది. పిలకలు రావటం ఒకటి, మొక్క దృఢంగా ఉంది. ఇంత మట్టికి ఒక తడి కూడా ఇవ్వాల, రెసిస్టెన్స్ పవర్ తట్టుకుంటుంది మొక్క.
ఫస్ట్ సంవత్సరం కొంత వాడి కొంత వాడకుండా చూసారా?
చూసాం దిగుబడి దానికి దీనికి ఒక ఐదు ఆరు క్వింటాల తేడా వచ్చింది. తేమ శాతం ఉన్నా తట్టుకొని మొక్క గ్రోత్గా ఉంటుంది. రెండోది బెట్టకు వచ్చినా చెట్టు వడబడకుండా సెట్ అయిపోతుంది.
అందరికీ నమస్కారం. Mutate Company యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఈరోజు బాపట్ల జిల్లా బల్లికురవ మండలం గుంటుపల్లి గ్రామంలో ఉన్నాము. మనతో పాటు లోకేశ్వరరావు గారు ఉన్నారు. లోకేశ్వరరావు గారు నాలుగు సంవత్సరాల నుంచి Mutate Company Avani Sudhi వాడుతున్నారు. ఏ ఏ పంటలకు వాడారు, ఏమేం మార్పులు గమనించారనే విషయాన్ని తన మాటల్లోనే తెలుసుకుందాము.
ఈ Avani Sudhi గురించి ఒక నాలుగు సంవత్సరాల కిందట తెలుసుకున్నాను.
అసలు ఇక్కడ ఏమేం పంటలు వేస్తారు మీరు?
కాలువ వస్తేనే మా మాగాణి, మొక్కజొన్న, కూరగాయల పంటలు ఎక్కువ వేస్తుంటారు. వంగ తోటలు కానీ, బెండ తోటలు కానీ, చిక్కుడు తోటలు కానీ ఇట్టాటి వేస్తుంటారు ఎక్కువ. కానీ మేము నాకున్న వ్యవసాయం మీద మక్కువతోటి నేను మిరప తోటకే ప్రయారిటీ ఇస్తుంటాను ఎక్కువ. ఒక మిత్రుడి సహకారంతో నాలుగు సంవత్సరాల కిందట నేను Avani Sudhi గురించి తెలుసుకున్నాను. ఊరక అసలు చూద్దామని చెప్పేసి ఒకరోజు ఒక ఎకరానికి ట్రయల్గా ఒక ప్యాకెట్ వాడున్నాము. ఒక కేజీన్నర ప్యాకెట్ రెండు ఎకరాలకి ఇచ్చున్నాము. మిగతా దానికి ఇవ్వలేదు. దీని రిజల్ట్ అనేది వేసిన దానికి అమ్మటే కనిపించింది. క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరానికి రెండు సార్లు మూడు సార్లు Avani Sudhi ఇచ్చుకుంటూ వస్తున్నాము. దాని వలన బలం అనేది అంతకుముందు ముప్పై నుంచి నలభై కట్టలు వాడేవాళ్ళం ఎకరాన్ని మిరప తోటకి, పదిహేను నుంచి ఇరవై లోపులోనే పని అయిపోతుంది. తోట అనేది గ్రీనిష్ తగ్గకుండా ఉంచుతుంది మెయిన్ దీన్ని చేస్తే పని. ఖచ్చితంగా Avani Sudhi అనేది మనకి పని చేస్తుంది అనేది మాత్రం నాకు మనసాక్షిగా అనిపించింది. వ్యవసాయంలో మొక్క గ్రోత్ లేకుండా ఉండేదానికి తేమ శాతం ఎక్కువ ఉన్నందువలన పైరుకి ఎర్రగా వచ్చేసి మొక్క కోలుకోలేకుండా అయిపోతుంది.
తేమ
ఇది ఇచ్చిన చేలో తేమ శాతం ఉన్నా కానీ మొక్క నలుపు అనేది ఇరగకుండా పనిచేస్తుంది.
ఫస్ట్ సంవత్సరం కొంత వాడి కొంత వాడకుండా చూసారా?
చూసాం దిగుబడి దానికి దీనికి ఒక ఐదు ఆరు క్వింటాల తేడా వచ్చింది మిర్చిని.
మిర్చి ఏనా అది కూడా? అంటే మొత్తం ఎన్ని ఎకరాలు వేసారు ఆ సంవత్సరం?
ఆ సంవత్సరం ఎనిమిది ఎకరాలు వేసాను.
ఎనిమిది ఎకరాలు ఎకరన్నరకు వాడారా?
ఎకరంన్నరకే వాడింది,
ఆ ఎకరన్నర బిట్టు సపరేట్గా ఉందా?
సపరేట్గా ఉంది
అది ఎదుగుదల కాలేదని వాడారు.
వాడాను. కానీ అది కొంచెం మాగాడి నేల ఇది కాకపోతే నేను దాన్ని పర్యవసానంగా అసలు ట్రయల్ చూద్దామని చెప్పేసి ఆ మిత్రుడు సలహా మేరకు తీసుకొచ్చి వాడేశాను. పని చేసింది అనిపించింది నాకైతే మాత్రం.
డబ్బులు ఖర్చు పెట్టినా సాటిస్ఫాక్షన్గా ఉంది.
ఈ రెండు సంవత్సరాల ముందు నల్లి దాటిని ఎదుర్కొనేటప్పుడు అందరి పంటలు ఎలా ఉన్నాయి, మీ పంట ఎలా ఉంది? కానీ
గ్రోతింగ్ ఉంది. రెండోది నల్లి ఎఫెక్ట్తో నల్లి అటాక్ అయిన చేలుకు Avani Sudhi వాడకపోతే రెడ్ కలర్కి ఎమ్మటే ట్వంటీ ఫోర్ అవర్స్లో చేను మారిపోతుంది. Avani Sudhi వాడితే ఖచ్చితంగా ఆ గ్రీనిష్ అనేది తగ్గనివ్వట్ల. చెట్టు పచ్చదనం అనేది Avani Sudhi ఎఫెక్ట్ తోటి నేను ఖచ్చితంగా పనిచేసిందని మాత్రం నేను నమ్ముతున్నాను హండ్రెడ్ పర్సెంట్. అది
భూమిలో ఏమేమి మార్పులు గమనిస్తున్నారు మరి Avani Sudhi వాడినప్పుడు?
భూమిలో కూడా కొంచెం లూజ్ వస్తుంది సాయిల్, వ్యవసాయానికి అనుకూలంగా ఉంటుంది. యాక్చువల్ ఈ నేలలో వర్షం పడితే నేను ఇంతవరకు గొర్రె అనేది ఒక సాలు కూడా తోల, మొత్తం గుంటకలే. ఒక్క ఇంత బట్టికి ఒక తడి కూడా ఇవ్వాల.
ఇంతవరకు తడిచ్చారు అసలు?
వర్షాధారంతో కడదాం అనుకున్న టయానికి వర్షం పడుతుంది, సెట్ అవుతుంది. మళ్ళీ వ్యవసాయం చేసుకొని కలుపులు తీర్చుకొని ఇది చేసుకునే టయానికి మళ్ళీ వర్షం పడుతుంది, సెట్ అవుతుంది. ఇప్పటికైతే ఒక తడి కూడా వాటర్ ఇవ్వాలి, తట్టుకుంటుంది.
అంటే బెట్టను కూడా తట్టుకుంటుంది అన్నట్ట.
Avani Sudhi వచ్చేటప్పటికి తేమ శాతం ఉన్నా తట్టుకొని మొక్క గ్రోత్గా ఉంటుంది. రెండోది బెట్టకు వచ్చినా చెట్టు వడబడకుండా సెట్ అయిపోతుంది.
ఈ నాలుగు సంవత్సరాలు బట్టి కంటిన్యూ మిరప తోటకే వాడుతున్నారా?
వాడుతున్నాను. ఈ సంవత్సరం మాగాణి కూడా రెండు ఎకరాలకు వాడున్నాను.
ఎన్
అది కొంచెం చౌడు నేల అయితే మొక్క గ్రోతింగ్ రాకపోతే చూద్దామని చెప్పేసి ఒక ప్యాకెట్ తీసుకొచ్చి పోతే పోయిందని చెప్పేసి వస్తే దాని రిజల్ట్ ఇప్పుడు బాగుంది. పొట్ట దశకు వచ్చేటప్పటికి బాగుంది. పిలకలు రావటం ఒకటి, మొక్క దృఢంగా ఉంది.
అంతకుముందు ఎలా ఉండేది చౌడు నెలలో?
చౌడు నేలలో ఏముంది, కొంచెం దోమ తగిలితే సుడి దోమ పడి మొత్తం ఒక పక్క నుంచి వైనం అవుతూ ఉండేది. ఇప్పుడు దాన్ని ఆ రెసిస్టెన్స్ తట్టుకుంటుంది మొక్క ఇది వాడినందువలన.